నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. పట్టుదల, కృషి, కష్టపడే మనస్తత్వం ఉంటే చాలు, ఎంతటి కష్టాన్నైనా సులువుగా ఎదురించవచ్చు. సాగులో నష్టపోతున్న రైతులు ఈ విషయాన్ని గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రసాయనాల వాడకంతో వ్యవసాయంలో రాణించలేకపోతున్న రైతులు ప్రకృతి సాగు వైపు ప్రయాణించాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. అందుకే ప్రకృతి పథంలో పయనిస్తూ పచ్చని పంటల్ని పండిస్తూ తోటి రైతులను ఈ సాగు వైపు మళ్లించే ప్రయత్నం చేస్తున్నాడు ప్రకాశం జిల్లాకు చెందిన యువ రైతు. ఉన్నత చదువులు చదివి ఉద్యోగాల కోసం ఊర్లని దాటిపోతున్న ఎంతో మంది యువకులకు ఆదర్శంగా నిలుస్తూ అందరి మన్ననల్ని పొందుతున్న ఈ యువ రైతుపై ప్రత్యేక కథనాన్ని నేలతల్లిలో చూద్దాం. అతను ఒక సాఫ్టవేర్ ఇంజనీర్. నెలకు లక్షల్లో జీతం, ఒంటికి చెమట పట్టకుండా పనిచేసే ఉద్యోగం. అయితే ఏం చేసినా ఉద్యోగం సంతృప్తినివ్వలేదు. మనసులో ఇంకా ఏదో చెయ్యాలనే ఆలోచన. అంతే, ఉన్న పలంగా లక్షల్లో వచ్చే జీతాన్ని వదిలేసి పలుగు పారా చేతపట్టి వ్యవసాయం చేయడం మొదలుపెట్టాడు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని పంట సేద్యం మొదలుపెట్టి వ్యవసాయంలో అధిక లాభాలను ఆర్జిస్తున్నాడు. వ్యవసాయం ద్వారా తాను ఉపాధి పొందడమే కాకుండా మరికొంతమందికి ఉపాధిని కల్పిస్తూ అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నాడు రైతు శరత్.
ఇక్కడ పంచకట్టుకుని తలపాగా చుట్టుకుని పొలం పనులు చేస్తున్న ఇతని పేరు శరత్. ప్రకాశం జిల్లా మార్టూరు మండలం బొబ్బెపల్లి స్వగ్రామం. బీటెక్ చదువుతున్న శరత్ కొంతకాలం ఢిల్లీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేశాడు. అక్కడ నెలకు లక్షకు పైగానే జీతం. కానీ శరత్కు ఆ వేతనం, ఉద్యోగం పూర్తి సంతృప్తిని ఇవ్వలేకపోయాయి. ఏదో చెయ్యాలనే ఆలోచన, మరేదో సాధించాలనే తపన. అందుకే చిన్నతనం నుంచి తన తల్లిదండ్రులు చేస్తున్న వ్యవసాయం గుర్తుకు వచ్చింది. పంటల సాగువైపు ప్రయాణించేలా చేసింది.
సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా బాంబేలో వర్క్ చేసేవాడిని. నేను మొత్తం మీద 6 సంవత్సరాలు జాబ్ చేయడం జరిగింది. నాకు ఆ జాబ్లో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది పూర్తిగా కోల్పోయాను. అందువల్ల తిరిగి మన ఊరికి వచ్చి వ్యవసాయం చేయాలనేది ఆలోచించి నేను వచ్చేసి ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టాను. ఈ ప్రకృతి విధానం పాటించడం అనేది చాలా ఈరోజు అవసరం ఉంది. మనం చేయటం కాకుండా 10 మందికి కూడా చెప్పాలనేది ఆలోచనతోటి నేను చేస్తూ మా ఊర్లో ఉన్నటువంటి ఈరోజు ఒక 20 మంది రైతులకి ఈ విధానం గురించి పూర్తి స్థాయిలో చెప్పి చేయించడం కూడా జరుగుతుంది. దీంట్లో నేను ఈ షార్ట్ పీరియడ్లో కొన్ని వ్యవసాయంలో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల్ని షార్ట్అవుట్ చేయడం జరిగింది. ఆ ఇబ్బందులు గురించి దాన్ని మనం ఎలా రెక్టిఫై చేసుకోవాలి, మంచి దిగుబడులు ఎలా సాధించాలి అనేది రైతులకి ప్రతి నిత్యం కూడా చెప్పడం జరుగుతుంది. వారానికి ఒక్కసారన్నా వాళ్ళ పొలము వెళ్ళటం, వాళ్ళకి ఏదన్నా పైరులో ఉన్నటువంటి రోగ నిర్ధారణ అనేది వాళ్ళు పూర్తి స్థాయిలో రోగ నిర్ధారణ చేసుకోవడం అనేది కొంత కష్టతరంగా ఉన్నదనమాట. ఎందుకంటే కొన్ని రోగాలు వాతావరణంలో ఉన్నటువంటి మార్పుల వల్ల రావడం జరుగుతుంది, కొన్ని రోగాలు నేలలో ఉన్నటువంటి సాయిల్ డిఫెక్ట్స్ వల్ల రావడం జరుగుతుంది. అది పూర్తి స్థాయిలో గమనించడం కొంత వాళ్ళకి కష్టతరంగా ఉంది. నేను వాటిని చూసి ఏ పేరుకి ఏ ఏ డిసీజ్ ఎక్కువగా అటాక్ అవుతుంది, ఇప్పుడు మన అండర్లో ఉన్నటువంటి రైతులు బెండ పందిరి బెండ వేయడం జరిగింది. తర్వాత అలాగే దొండ, టమోటా, చిక్కుడు, బీర, వంగ, క్యాబేజీ ఇన్ని రకాల కూరగాయలు వేశారు. బెండకి మనం చూసినట్లయితే తెల్లదోమ, బూడి తెగులు అనేది ఎక్కువగా ఉంటుంది. దానికి మనం ముందుగా వేప నూనె వాడించడం, తర్వాత వేప నూనె కానుగున రెండు కలిపి వాడటం. ఈ బూడి తెగులకి దశపర్ణ కషాయం, పుల్ల మజ్జిగ వాడటం జరుగుతుంది. వంగకి కొమ్మ తెగులు విపరీతంగా రైతుని ఇబ్బంది కలిగిస్తుంది అనమాట. ఈ కొమ్మ తెగులకి మనం అగ్నాస్త్రం వాడటం జరిగింది. దానివల్ల మంచి ఫలితాలు సాధించారు వాళ్ళు.
వ్యవసాయ రంగంలో వస్తున్న నూతన ఒడిదుడుకులను అందిపుచ్చుకుని వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకోవాలనే ఆలోచన వచ్చింది. ఇక అనుకున్నదే తడవుగా ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి సొంత ఊరు చేరుకున్నాడు. తనకు ఉన్న వ్యవసాయ భూమిలో వ్యవసాయం మొదలుపెట్టాడు. అయితే మొదట్లో శరత్ నిర్ణయాన్ని తల్లిదండ్రులు విభేదించారు. వ్యవసాయమంటే వద్దన్నారు. ఊరిలోని వారు కూడా శరత్ నిర్ణయాన్ని వింతగా చూశారు. సాగులో ఉన్న ఆటుపోట్లను తెలియజేశారు. అయినా అవేవీ పట్టించుకోని శరత్ వ్యవసాయం చేయటం మొదలుపెట్టాడు.
మనం ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు పూర్తి స్థాయిలో తెలుసుకొని వ్యవసాయం మొదలు పెట్టడం అనేది చాలా ముఖ్యం. క్రాప్ సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ విధానం మనకు కొత్త. పాత రోజుల్లో తాతలు నాన్నలు చేశారు. తర్వాత ఈ హరిత విప్లవం రావటం వల్ల ఈ పురుగు మందులు, బలం మందులు ఎక్కువ వాడటం మొదలుపెట్టి ఆ పాతకాలం నాటి పద్ధతులు మనం మర్చిపోయాం. ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాలంటే కొంత కష్టతరంగా ఉందన్నమాట. సో తెలిసిన పద్ధతులే కానీ కష్టతరంగా ఉంది. కొంతమంది మర్చిపోయారు కూడా ఆ విధానాన్ని. సో ఎవరైతే ముందుగా చేసి ఎక్స్పీరియన్స్ అయి ఉన్నారో వాళ్ళతోటి మాట్లాడి పూర్తి స్థాయిలో దీన్ని ఎండ్ టు ఎండ్ ప్రాసెస్ తెలుసుకొని, క్రాప్ సెలెక్షన్ అనేది ఇంపార్టెంట్ ఈ విధానంలో. ఆ క్రాప్ సెలెక్షన్ కూడా వాళ్ళు చేసుకొని మొదలుపెట్టి చేసినట్లయితే మంచి ఫలితాలు అనేది సాధించవచ్చు. మొదటి 2 సంవత్సరాలు దిగుబడులు తగ్గుతాయి, నష్టపోతాము, దాన్ని ఎలా బేర్ చేస్తారు, ఇది ఉన్నవాళ్ళు మాత్రమే చేయగలిగింది, మనం చేసినట్లయితే నష్టపోతాము, ఎవరు ఈ నష్టాన్ని భర్తీ చేస్తారనేది కొంత అవగాహన లోపం. అది మనం పూర్తి స్థాయిలో తెలుసుకొని క్రాప్ సెలెక్షన్ కనుక చేసుకొని చేయగలిగిన రోజున ఎటువంటి నష్టం అనేది జరగదు. కొంత ఒక 10% ఏమన్నా ఉంటుందేమో, ఎందుకంటే ఆ సాయిల్ స్ట్రక్చర్ అనేది పూర్తిగా 20 సంవత్సరాల నుంచి వాడినటువంటి రసాయనాల వల్ల సాయిల్ స్ట్రక్చర్ మారింది. నిదానంగా ఈ స్ట్రక్చర్ అనేది మారడానికి కొంత 2 సంవత్సరాల టైం పడుతుంది. ఆ కొంత టైం కనుక మనం బేర్ చేయగలిగినట్టయితే ఆ తర్వాత మంచి దిగుబడులు రావటం కానివ్వండి, మన శ్రమ కూడా తగ్గుతుంది, పెట్టుబడులు కూడా తగ్గుతాయి.
మిగతా రైతుల్లా రసాయనాల సేద్యం వైపు వెళ్లలేదు ఈ యువ రైతు. 10 ఎకరాల పొలాన్ని పూర్తి ప్రకృతి విధానంలో పండించాడు. పొలంలో ఎక్కడా రసాయనాల జాడే కనపడలేదు. గో ఆధారిత ఎరువులైన పంచామృతం, జీవామృతం, బ్రహ్మాస్త్రం, పంచగవ్య వంటి ఎరువులను తయారు చేసి తెగుళ్ల నివారణగా ఉపయోగిస్తున్నాడు.
నేను జాబ్ చేసేటప్పుడు వ్యవసాయం చేద్దాం అనేది ఆలోచన వచ్చింది. ఇంటి దగ్గర నాన్నగారితో మాట్లాడాను, తిరిగి నేను జాబ్ మానేసి వచ్చి వ్యవసాయం చేయాలని ఉందని. మొదట్లో కొంత ఇబ్బందిగా అనిపించింది, కానీ తర్వాత ఆ ఇష్టాన్ని చూసి నాన్నగారు నన్ను ఎంకరేజ్ చేశారు. నాన్నగారికి వాళ్ళకి బాగా వ్యవసాయం మీద మంచి కమాండ్ ఉంది. కానీ ఈరోజు చేయాలనేటప్పటికీ కొన్ని ఏవో తెలియని సమస్యలు అనేది రావటం, ఆ పాతకాల పద్ధతిలో వచ్చి కొత్త వాటిలో రావటం జరిగింది. ఈరోజు నా ఇంట్రెస్ట్ చూసి మళ్ళీ నాన్నగారికి కూడా దాని మీద అవగాహన ఉండటం వల్ల ఎంకరేజ్ చేశారు. అయితే ఊళ్ళో కొంతమంది రైతులు అనేది వాళ్ళు ప్రతిరోజు నిత్యం కలుస్తూ ఉంటాం. వాళ్ళు ఏమంటారంటే, వ్యవసాయం అనేది ఎవడో చదువు రాని వాడు చేసే పని, చదువుకొని జాబ్ చేసేవాడివి, దాన్ని వదిలేసి నువ్వు ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేయడం అది కరెక్టే కాదు, కొంత ఆలోచించి చేయమనేవాళ్ళు. వాళ్ళ సలహా అయితే మాత్రం పూర్తిగా దీన్ని వదిలేసి జాబ్ చేసుకోమనేదే చాలామంది ఇచ్చిన సలహా. కొద్దిమంది మాత్రం తిరిగి వచ్చి వ్యవసాయం చేయటానికి మాత్రం వాళ్ళు ఎంతగా అంటే చాలా మనస్ఫూర్తిగా ఆనందపడి నాకు మంచి సలహాలు ఇవ్వటం కూడా జరిగింది. పర్సంటేజ్ తక్కువ ఉన్నా కూడా ఆ కొద్దిపాటి మంది సలహాలు తీసుకోవటం నేను రాబోయే రోజుల్లో ఎవరైతే ఈరోజు కొంత వెగతాళని కాదు కానీ వ్యవసాయం అంటే చదువుకున్న వాళ్ళు చేసే పని కాదు అని చెప్పిన వాళ్ళు రాబోయే రోజుల్లో దాని విలువ అనేది వాళ్ళే తెలుసుకుంటారులే అని నేను వాళ్ళు చెప్పినా కూడా దాన్ని స్పోర్టివ్గానే తీసుకొని ముందుకు వెళ్తున్నాను. వాళ్ళతో నేను ఎటువంటి వ్యతిరేకమైనటువంటి మాటలు మాట్లాడటం కానివ్వండి ఇంకోటి జరగట్లేదు. ఇప్పుడైతే రిజల్ట్ ఈ 1 ఇయర్లో క్రాప్ వచ్చింది. దీన్ని చూసి రిజల్ట్ చూసి అందరూ కూడా బాగుంది, బాగా కష్టపడి చేసావు, దానికి తగ్గ రిజల్ట్ వచ్చిందని చెప్పి ఈరోజు అందరూ కూడా అభినందిస్తున్నారు.
10 ఎకరాల్లో బొప్పాయితో పాటు బెండ, వంకాయ, దొండకాయ వంటి కూరగాయ పంటల్ని పండిస్తున్నాడు. మార్కెట్లో ఎప్పటికప్పుడు డిమాండున్న కూరగాయల పంటలను సాగు చేస్తూ లాభాలను ఆర్జిస్తున్నాడు. కొద్ది కాలంలోనే ప్రకృతి సాగులో ఎదురయ్యే సమస్యలను గుర్తించిన శరత్ వాటిని ఎలా అధిగమించాలో కూడా తెలుసుకున్నాడు.
మనం ఇంత ముందు వరకు చేసిన వ్యవసాయం అంటే పురుగు మందులు, రసాయనిక ఎరువులు వాడిన దానికి ఇప్పుడు మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో వాడేటువంటి పురుగు మందులకి, రసాయన ఎరువులకి కానివ్వండి చాలా వ్యత్యాసం ఉంది. అవి మనం వెళ్ళి 100 రూపాయలు, 1000 రూపాయలు ఇచ్చి కొనుక్కొచ్చి స్ప్రే చేయటం, దానివల్ల ఎక్కువ ఖర్చు అవుతుంది. దీనివల్ల ఖర్చు తగ్గుతుంది, కొద్దిపాటి కష్టం ఉంటుంది. అలాగే దీంట్లో వచ్చేటప్పటికి మనం ముందస్తు జాగ్రత్త అనేది చాలా ముఖ్యం. దీంట్లో మందులు తయారు చేసుకోవటం, కొన్ని మందులు 1 డేలో తయారయ్యే ఉన్నాయి, కొన్ని అయితే హాఫ్ అన్ అవర్లో తయారవ్వచ్చు, కొన్ని 3 డేస్ పడుతుంది, కొన్ని 40 రోజులు పడుతుంది. కాబట్టి మనం ఈ విధానం చేయాలంటే ముందుగా క్రాప్ని రెగ్యులర్ అబ్జర్వేషన్ అనేది చాలా ముఖ్యం. తర్వాత అబ్జర్వేషన్ చేసుకున్న దాన్ని బట్టి మందులు తయారు చేసుకోవటం, షెడ్యూల్ అనేది మనం పెట్టుకోవాలి. ఈ వారం ఈ రోజున ఏ మందు వాడాము, వచ్చే వారం ఏం వాడాలి, ఇంక ఫ్యూచర్లో మనకి మొక్కకి రెసిస్టెన్స్ పవర్ కానివ్వండి, గ్రోత్ కానివ్వండి, కొన్ని మందులు ముందుగా తయారు చేసి పెట్టుకునేవి ఉన్నాయి, నిల్వ ఉంటాయి కొన్ని మందులు. కొన్ని మందులు షార్ట్ పీరియడ్లోనే వాడేసుకోవాలి. అది గమనించి కొంత టైం సెన్స్ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ.
స్వతహాగా ప్రకృతి సాగు చేయడమే కాదు, 10 మందిని ఇటువైపు మళ్లించే ప్రయత్నం చేస్తున్నాడు ఈ యువ రైతు. శరత్ సాగు విధానాలను చూసి గ్రామంలోని రైతులు ప్రకృతి సాగు చేసేందుకు ముందుకొస్తున్నారు. ఈ యువ రైతు సూచనలతో సాగులో రాణిస్తున్నారు.
సాగులో రసాయనాల వినియోగంతో రైతులు అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. పైరు మీద అధికంగా పెట్టుబడులు పెట్టారు. కానీ అనుకున్నంత ఆదాయం దక్కలేదు. ఆరోగ్యకరమైన పంటల దిగుబడే కనుమరుగయింది. ఇలాంటి పరిస్థితుల్లో శరత్ సాగు విధానాలకు ఆకర్షితులైన గ్రామ రైతులు ప్రకృతి విధానాల్లో వ్యవసాయం చేసేందుకు ముందుకొచ్చారు. శరత్ నుంచి సలహాలు, సూచనలు తీసుకుంటున్నారు.
నేను బొప్పాయి సాగు చేయడం జరుగుతుంది. అలాగే తోటి రైతులు ఉన్నారు, వాళ్ళు కూడా బొప్పాయి సాగు చేస్తున్నారు. అయితే వాళ్ళు రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడుతున్నారు. నేను ఎటువంటి రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు కానీ వాడటం జరగలేదు. పూర్తిగా ప్రకృతి సేద్యం చేయడం జరుగుతుంది. వాళ్ళు ఆ పురుగు మందులు, రసాయనిక ఎరువులు వాడటం వల్ల వాళ్ళ ఖర్చు ఇంచుమించు 30,000 దాకా ఖర్చు చేయడం జరిగింది. దిగుబడులు పర్లేదు, బాగానే ఉన్నాయి అంటున్నారు. కానీ నాకు చూసినట్లయితే ఈరోజు ఈ వాళ్ళకి 30,000 ఖర్చు అయింది. నాకు మాత్రం 10,000 15,000తోటే నేను బొప్పాయి సాగు చేయడం జరిగింది. దిగుబడులకు వచ్చేటప్పటికి మొదటి సంవత్సరం కాబట్టి వాళ్ళతో పాటు చూసుకుంటే కొంత ఒక 10% తగ్గిందనిపిస్తుంది. కానీ శ్రమ మాత్రం కొంచెం శ్రమ పడాలి వాళ్ళతో పోల్చుకుంటే. మనం ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే పురుగు మందులు, రసాయనిక ఎరువులు వాడిన వాళ్ళ పొలాల్లో వచ్చేటటువంటి దిగుబడులు, కాయ రుచి కానివ్వండి, కాయ నిల్వ ఉండడం కానివ్వండి, మన ప్రకృతి విధానంలో చేసినటువంటి పంటలో వచ్చేటువంటి దిగుబడులు చూసినట్లయితే కాయ క్వాలిటీ, కీపింగ్ క్వాలిటీ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. అలాగే రుచి చూసినట్టయితే దాంతో కంపేర్ చేస్తే 100% అసలు దానికి దీనికి కంపారిజన్ అనేది చేయలేని పరిస్థితిలో ఉంటుందన్నమాట. అది ఇక్కడ ముఖ్యం మనం గమనించాల్సింది.
ప్రస్తుతం రైతులు గ్రామంలోని బెండ, దొండ, టమాటా, చిక్కుడు, బీర, వంగ, క్యాబేజీని సాగు చేస్తున్నారు. వారానికోసారి రైతుల పొలాలకు వెళ్లటం, పైరులో రోగ నిర్ధారణ చేసి ఏ పైరుకు ఏ తెగుళ్లు సోకుతున్నాయో తెలుసుకుని రైతులకు తగు సూచనలు ఇస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం ఇప్పుడిప్పుడే రైతులకు చేరువవుతోంది. కాకపోతే ఇంకా అవగాహన లోపం ఉంది. ప్రకృతి వ్యవసాయం చేయాలనుకునే రైతులు పూర్తి స్థాయిలో తెలుసుకుని చేయాలంటున్నారు ఈ యువ రైతు.
బొప్పాయి సాగులో మొట్టమొదటగా నేలలో పశువుల ఎరువును తోలాము, ఎకరానికి 5 ట్రక్కులు. తర్వాత ప్లాంటేషన్ చేసే ముందు ముందుగా పశువుల ఎరువు, వేపిట్టు, అలాగే ఆముదపిట్టు, కొన్ని జీవ నియంత్రణ పద్ధతుల్లో ట్రైకోడర్మా, సోడోమాను ఇవన్నీ కూడా కలిపి ఒక 15 రోజులు మగ్గబెట్టడం జరిగింది. దీన్ని ప్లాంటేషన్ రోజు మొక్కకి విత్తన శుద్ధిలాగా మేము ఈ మొక్కకు కూడా కొంత ఆవు మూత్రము, పేడ, పసుపు, సున్నంతో ఒక ద్రావకాన్ని తయారు చేసి వేరు వ్యవస్థలో ఉన్నటువంటి ఏదైనా చీడపీడలు పోవడానికి ముందుగా మొక్కకి ఇవ్వడం జరిగి, తర్వాత ప్లాంటేషన్ చేసే ముందు పాదిలో మేము తయారు చేసినటువంటి ఎరువు చెట్టుకి ఒక పావు కేజీ గాడికేసి ప్లాంటేషన్ చేయడం జరిగింది. తర్వాత దాని ఎదుగుదల అనేది బాగుంది. మొక్క నాటిన 20 రోజుల తర్వాత నుంచి కూడా మొదటి దశలో మొక్కకి వేప నూనె స్ప్రే చేస్తున్నాము. రెండవ దశలో కూడా అంటే 20 డేస్ తర్వాత 20 ml ట్యాంకుకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ రెండో స్ప్రేకి 30 ml ఇవ్వటము. అలాగే జీవామృతం అనేది నెలకి ఒకసారి నేలలో ఇస్తూ ఉంటాము. ఘనజీవామృతం కూడా నేలలో ఒకసారి ఇస్తుంటాం. అలాగే మేము ఈ షెడ్యూల్ ప్రకారం జీవామృతము, ఘనజీవామృతము, కోళ్ళ ఎరువుని నెలకు ఒకసారి ఒక్కొక్క డ్రమ్ముకి 20 కేజీలు కాడికి వేసి దాంట్లో లాటిక్ యాసిడ్ ప్రిపేర్ చేసి ఆ డ్రమ్ముకి వేసి 3 రోజులు ఫెర్మెంటేషన్ చేయడం వల్ల ఆ కోళ్ళ ఎరువు అనేది పూర్తిగా డీకంపోజ్ అవుతుంది. దానిని మొక్కకు లీటర్ చొప్పున ఇస్తూ ఉంటాం. అలాగే ఆయిల్స్, మిక్స్డ్ ఆయిల్స్, ఆముదము, శనగ నూనె, పామాయిల్, కానుగాయలు, వేప నూనె ఇవి మొత్తం కూడా కలిపి ఎకరానికి 2 లీటర్స్ చొప్పున నెలకు ఒకసారి ఇస్తూ ఉంటాం. అలాగే పైన స్ప్రేలకు వచ్చేటప్పటికి మొదటగా వేప నూనె స్ప్రే చేస్తాం. తర్వాత నీమాస్త్రం, పేడామూత్రం ఇంగువ వాడడం జరిగింది. అలాగే పుల్ల మజ్జిగ కూడా నెలకి 2 సార్లు స్ప్రే చేస్తూ ఉంటాం. ఈ బొప్పాయిలో మేము ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే నాందేడు తెగులు అనేది రావడం జరిగింది. ఆ నాందేడు తెగులుకి సబ్సాయిల్ ట్రీట్మెంట్ అని చేసాం. సివిఆర్ మెథడ్ అని మనకి కొత్తగా వచ్చింది. వరంగల్ జిల్లాలో వెంకటరెడ్డి గారు అని దాన్ని మొదలుపెట్టారు. దానివల్ల 100% నాందేడు తెగుల్ని పూర్తిగా నివారించగలిగాం.
ప్రకృతి వ్యవసాయంలో మొదటి 2 సంవత్సరాలు దిగుబడులు తగ్గుతాయి, రైతు నష్టపోవాల్సి వస్తుంది. దాన్ని తట్టుకోవడం ఎలా అని చాలామంది రైతులు సంశయిస్తుంటారు. కానీ ప్రకృతి సాగులో రైతుకు నష్టాలు దరిచేరవంటున్నారు ఈ యువ రైతు. మొదట్లో కాస్త దిగుబడులు తగ్గినా భవిష్యత్తులో వచ్చే ప్రకృతి సాగు ఫలాలను రైతులకు లాభాలను తెచ్చిపెడతాయంటున్నాడు ఈ యువ రైతు.
ఇంతకాలం రసాయనాలతో దెబ్బతిన్న నేలలు ఒక్కసారిగా ప్రకృతి సాగుకు అలవాటు పడలేదు. నేలలో తిరిగి సారం రావటానికి 2 సంవత్సరాల సమయం పడుతుంది. అయితే ఈ 2 సంవత్సరాలు రైతు పెద్దగా నష్టపోయేదేమీ ఉండదంటున్నాడు ఈ రైతు. రసాయనిక వ్యవసాయంతో పోలిస్తే 10% మాత్రం నష్టం వస్తుందని స్పష్టం చేస్తున్నాడు. ప్రకృతి వ్యవసాయం కొంత కష్టమైనా ఇబ్బందనుకోకుండా మొదలు పెడితే రైతుకు బాగుంటుందని అంటున్నాడు శరత్.
గవర్నమెంట్ వాళ్ళు సిఆర్పిల్ని క్లస్టర్ పద్ధతిలో మండలంలో 5 గ్రామాలకి పంపించి చేయిస్తున్నారు. మా గ్రామం ఆ క్లస్టర్ పద్ధతిలో లేదు. ఈ ఏవో వెంకటకృష్ణ గారు ఒక సందర్భంలో కలిసినప్పుడు ఈ ప్రకృతి విధానంలో సిఆర్పిల్ని పరిచయం చేయడం, వాళ్ళ సలహాలు తీసుకోవడం కూడా జరిగింది. మనం ఈ బొప్పాయి క్రాప్లో హార్టికల్చర్ కిందకు వస్తుంది ఇది. ఈ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ దీప్తి గారు, మస్తాన్ రావు గారు మాకు బాగానే సహకరిస్తున్నారు. వాళ్ళు ఈరోజు బొప్పాయి క్రాప్కి సబ్సిడీ ఇవ్వడం జరిగింది. అలాగే డ్రిప్ ఇరిగేషన్ కూడా బొప్పాయిలో మేము వేసాము. డ్రిప్ ఇరిగేషన్ కూడా గవర్నమెంట్ వాళ్ళు 90% సబ్సిడీతోటి డ్రిప్ వాడుతున్నాము. అలాగే ఇప్పుడు మేము చేసే మార్కెట్ ఈ గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ తోటి ఈ మార్కెటింగ్ మొదలుపెట్టాం. ఇది తెలిసిన మన హెచ్ఓ దీప్తి గారు వెహికల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ విధంగా కనుక గవర్నమెంట్ వాళ్ళ సహకారం కూడా మాకు మా గ్రామానికి కనుక అందినట్లయితే మేము ఈ విధానాన్ని ఇంకా పూర్తి స్థాయిలో ఎక్కువగా చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
పురుగు మందులు, రసాయనిక ఎరువులు వాడిన దానికి ప్రకృతి ఎరువులను వినియోగించి చేసిన పంటల సాగుకు చాలా వ్యత్యాసం ఉంది. రసాయనిక వ్యవసాయంలో ఖర్చు పెరుగుతుంది. అదే ప్రకృతి వ్యవసాయంలో ఖర్చు తక్కువగా ఉంటుంది. నాణ్యమైన పంట దిగుబడి లభిస్తుంది. ప్రకృతి సేద్యంలో కొద్దిపాటి శ్రమ ఉన్నా దాని ఫలితం అమోఘంగా ఉంటుందంటున్నాడు ఈ రైతు.
ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 20 మంది రైతులు నాతో పాటు పనిచేస్తున్నారు. వాళ్ళలో ఒక 10 మందివి కూరగాయలు ఉన్నాయి. కూరగాయలు ఇప్పుడు మేమే కోస్తున్నాము. మార్కెటింగ్ కూడా మేమే చేస్తున్నాము. అంటే కూరగాయ, బొప్పాయి ఈ రెండు మేము సొంతగా మార్కెట్ చేయడం జరుగుతుంది. చిలకలూరుపేట, గుంటూరు ఈ రెండు ప్రదేశాల్లో వారానికి 2 సార్లు వెళ్తూ ఉంటాము. గుంటూరులో కస్టమర్స్ కానివ్వండి, చిలకలూరుపేటలో ఉన్నటువంటి కస్టమర్స్ కానివ్వండి, ఇవి వాడిన తర్వాత ఫస్ట్ టైం వాడిన తర్వాత నెక్స్ట్ టైం వాళ్ళ అభిప్రాయం అనేది మాకు తెలియజేస్తున్నారు. వాళ్ళతో పాటు మొదటి రోజు వాళ్ళు తీసుకొని రెండోసారి వచ్చేటప్పుడు వాళ్ళతో పాటు ఇంకా నలుగురు ఐదుగురిని తీసుకురావడం జరుగుతుంది.
కాయ రుచి గురించి కూడా మాకు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చేటువంటి కొన్ని సలహాలు మాకు ఇంకా ముందుకు వెళ్ళటానికి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి.
మా అబ్బాయి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. నేను కూడా వ్యవసాయం చేస్తున్నాను నాన్న అంటే, సరే రా నీకు ఇంట్రెస్ట్గా ఉంటే అని చెప్పని చెప్పడం జరిగింది. వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయం మీద వాడికి కొంచెం అవగాహన కల్పించాము. దాని మీద వాడు బాగా తెలుసుకొని ప్రకృతి వ్యవసాయానికి బాగా ముందుకెళ్ళి 10 మంది రైతులకి ఆదర్శంగా ఇంకా ఎంతో చేద్దాము, మనందరికీ ఉపయోగపడి ముందు తరానికి, ఈ తరానికి, భావితరానికి కూడా ఉపయోగపడాలన్న ఉద్దేశంతో అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
40 సంవత్సరాల నుంచి ఏదో కూరగాయలు, మామూలు ఈడు పంటలు, పత్తి అటు పండించుకుంటూ వస్తున్నాను. ఈ సంవత్సరం శరత్ బాబు వచ్చి, మామయ్య ఇది పంట కాదు, నేను ఇట చేస్తున్నాను, ఆ వ్యవసాయం చెయ్యి, నువ్వు కూడా బాగా సమృద్ధిగా ఉంటుంది, బాగా ఖర్చు తక్కువ వచ్చిద్ది అన్నాడు. కానీ నేను నమ్మలేదు. ఈ పని ఏదో నువ్వు చేసుకుని ఆ పని ఏదో చేసుకుంటానన్నాను. కానీ నేను కూరగాయలు, బెండకాయలు అది వేసాను. దానివల్ల నాకు పెద్ద సుమూహంగా పంట రాలేదు. ఇవాళ చూస్తుంటే మీదటికి వచ్చే సంవత్సరం మనం కూడా అదే వ్యవసాయం చేద్దామని నా మనసులో ఉంది భావం అది.
ప్రకృతి ఎరువులతో పండిన పంటల రుచి చూసి ఊరిలోని వారంతా తోటలకే వచ్చి కూరగాయల్ని కొనుగోలు చేస్తున్నారు. అంతేకాదు, రైతులు పండించిన పంటలకు మార్కెటింగ్ సమస్య ఉండకుండా వారానికి రెండుసార్లు గుంటూరు, చిలకలూరుపేటకు వెళ్లి పంటను విక్రయిస్తున్నారు. ఎంతో నాణ్యంగా, రుచికరంగా ఉన్న కూరగాయల్ని కొనుగోలు చేసేందుకు వినియోగదారులు ఆసక్తి చూపుతున్నారు.
వ్యవసాయం ద్వారా 10 మంది కుటుంబాలకు ఉపయోగపడాలి. అదేవిధంగా నేటి సమాజంలో రసాయన ఎరువుల ద్వారా వాడే అనేక విధాలైన ప్రజలు నష్టపోతున్నారు. అదేవిధంగా రసాయన పద్ధతులను ఆపివేసి ప్రతి ఒక్కరికి ప్రకృతి వ్యవసాయంలోని లాభాలను దగ్గర చేసేయటమే తన ధ్యేయంగా పెట్టుకొని రైతు శరత్ ప్రకాశం జిల్లా బొబ్బేపల్లి గ్రామంలో దాదాపు తానే కాకుండా 10 మంది రైతులకి మోటివేట్ చేసి ప్రకాశం జిల్లాలోని రైతులను ప్రకృతి వ్యవసాయంపై మక్కువ చూపించే విధంగా చేస్తున్నాడు. దాదాపు 10 రకాల పంటలను పండిస్తూ 10 మంది రైతులకు ఆదర్శవంతంగా యువ రైతుగా కనబడుతున్నాడు. కెమెరామెన్ కిరణ్తో రాజేష్, HMTV, Ongole.
చదువుకున్న చదువుకు చేసే పనికి ఏ మాత్రం సంబంధం లేదు. అయినా స్వయం కృషితో సాగు పనులు చేస్తూ తాను ఉపాధి పొందడమే కాదు, మరెంతో మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. తన సాగు విధానాలను చూసి ఒకప్పుడు తనను విమర్శించిన రైతులే ఇప్పుడు ఈ యువరైతు బాటలో నడుస్తున్నారు. తనకున్న పరిధిలో శరత్ రైతుల్ని సాగు కష్టాల నుంచి దూరం చేసి లాభాల బాటలోకి పయనించేలా చేస్తున్నాడు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.